Hello అండి, ఈరోజైతే మేము మార్కెట్కి వెళ్ళి పీతలు తెచ్చామండి. ఈ పీతల కూర అంటే చాలా ఇష్టంగా తింటారు మా ఇంట్లో మా పిల్లలు కానీ మా వారు కానీ. అయితే నేను పీతలు ఎలా తయారు చేయాలో మీకు చూపించేస్తాను వచ్చాను. ఇప్పుడైతే పీతలు ఎలా తయారు చేయాలో మీకు అయితే ఎలా క్లీన్ చేయాలో మీకు చూపించేస్తాను వచ్చేయండి.
పీత
ఫస్ట్ అయితే పీతను ఎలా తీసుకోవాలి. ఇక్కడ ఓల్ ఉంది కదా, ఇదిగో ఇక్కడ ఉంటుంది ఇప్పుడు పీతకు ఓపెన్. ఈ పీత ఓపెన్ అది ఇలా చేస్తే చాలా నీట్గా వచ్చేది అనమాట. ఇలా వచ్చేసినప్పుడు ఈ పక్కన ఇలాగా కొంచెం అయితే పొట్టలా ఉంటుంది, ఇది పీతకు కూడా ఇలా పొట్టలా ఉంటుంది అనమాట.
ఇది చేపకి
ఇదైతే ఇలా క్లీన్ చేసుకోవాలి. మరి ఇలా క్లీన్ చేసుకుని ఇవి ఉన్నాయి కదా, ఇవి కూడా కొంచెం ఇలాగ తీసుకోవాలి డెక్కలకి. ఆ డెక్కలకి బాగా తీసేసుకోవాలి. తీసుకుని ఇలా నీట్గా తయారు చేసుకోవాలన్నమాట. ఈ పెద్ద డెక్కలు అయితే ఉంచుకోవచ్చు. ఈ కూరలో చాలా బాగుంటుందండి. మరి ఈ కొంతమంది అయితే ఇలా ఆఫ్ చేసుకుంటారు, నేనైతే ఫుల్గా ఉంచుతున్నాను. సో ఇదిగోండి, ఇది కూడా పక్కన ఇలా ఉంటుంది, ఇది కూడా తీసేయచ్చు. ఇదైతే గుడ్డు అయితే ఉంచుకోవచ్చు. పీతలకి కూరలోకి టేస్ట్ రావాలంటే గుడ్డు ఉంచుకోవాలి. చాలామంది తీసేస్తారు కానీ ఉంచుకోవాలి, ఎందుకంటే పీతల టేస్ట్. హలో అండి, అయితే నేనైతే పీతలు శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాను కదా, ఇలా నీట్గా తయారు చేసేసుకున్నాను. ఇలాగ శుభ్రంగా కడిగేసుకున్నాను. అయితే మళ్ళీ ఏం చేయాలంటే కొంచెం కాదు, ఇలా ఇందులో వేసుకుని ఒక గిన్నెలో తీసుకొని ఇలా వేసుకొని ఇలాగ కొంచెం కొంచెం పసుపు వేసుకోవాలి పీతల్లో అయితే. తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి, కళ్ళుప్పు వేసుకోవాలండి. ఇలా వేసుకుని ఇది శుభ్రంగా ఇలా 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 అనుకోవాలి. ఎందుకంటే ఇలా చేసుకోవడం వల్ల మనకి నీసు కంపు కానీ జిగురు కానీ ఏమీ ఉండదు అనమాట. చూసారా, పీత అలాగా జిగురు కానీ ఏమీ లేదు, స్మెల్ కూడా అసలు ఏమీ రావట్లేదు. చాలా నీట్గా తయారు చేసుకుని వాటర్ వేసుకుని శుభ్రంగా కడుక్కుంటే ఇలాగ నీట్గా కడుక్కోవడం వల్ల బాగుంటుంది. తర్వాత ఇలా సన్న ముక్కలు తరుక్కోవాలండి. సన్న ముక్కలు తరుక్కుని పెట్టుకోవాలి. ఈ పచ్చిమిరకాయలు కూడా ఇలా పక్కకు చీలికలు ఇలాగా ఇలా చీల్చి చీలకాలి, చీల్చాలి, ఇలాగా ఇలా చీల్చుకుని పెట్టుకోవాలన్నమాట. ఓకే, రెడీ అయిపోయింది.
నేనైతే
ఇన్ని ఉల్లిపాయలు తీసుకున్నాను కదా, ఇగో నా ఉల్లిపాయలు అయితే ముక్కలు తీసుకున్నాను నేను.
ఇలా మిక్సీ పట్టుకోవాలి కొంచెం.
ఓన్లీ కొంచెం ఉల్లిపాయలు మాత్రం మిక్సీ పట్టాలండి, ఎందుకంటే అది గ్రేవీ రావాలి కదా. ఎందుకంటే పీతల కర్రీలో గ్రేవీ అనేది రాదు, మనం ఇది వేసుకోవడం వల్ల గ్రేవీ వస్తుంది అనమాట. ఉల్లిపాయలు పేస్ట్ చేసుకున్నాను. ఇలా పేస్ట్ చేసుకుని కొంచెం మిక్సీ చేసుకుని ఇలాగ కొంచెం చిన్న ఉల్లిపాయలు
ఓకే.
అయితే నేను గ్యాస్ వెలిగించుకుని బాండీ పెట్టుకున్నాను కదండి, అది ఇదిగోండి ఆయిల్ కూడా వేస్తున్నాను. నూనె అయితే వేడెక్కిందండి. తర్వాత నేను ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసుకుని పెట్టుకున్నాను కదా కొంచెం ముక్కలు, ఇవైతే నూనెలో వేసుకోవాలి. నూనెలో వేసుకుని ఇలా వేసుకోవాలి. అంటే మనం గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ గ్రేవీకి ఎక్కువ ఉల్లిపాయలు తీసుకోవచ్చు, తక్కువ గ్రేవీ కావాలంటే తక్కువ ఉల్లిపాయలు తీసుకోవచ్చు. ఉల్లిపాయలు వేసుకున్నాను కదండి ఇందాక, ఉల్లిపాయలు వేసుకున్నాను. ఇలా దగ్గరగా వేగిపోయినాయి కదా, ఇలా దగ్గరగా వేగిపోయినాయి కాబట్టి మళ్ళీ నేను ఉల్లిపాయలు మీకు ఇందాక ముద్ద చేసుకుని పెట్టుకున్నాను కదా, ఈ ముద్ద కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకుని ఇది కూడా వేపాలి దీంతో పాటు. అలా వేపినప్పుడు ఎక్కువ గుజ్జు వస్తుంది అనమాట మీకు. పీతలు అనేవి ఎక్కువ ఇదే గ్రేవీ వస్తుంది. ఇలా వేసుకోవాలి. వేసుకుని ఇలా మళ్ళీ దీన్ని కూడా మగ్గించుకోవాలి శుభ్రంగా. టమాటాలు అయితే 3 టమాటాలు తీసుకున్నాను ఈ curry కి. ఈ 3 టమాటాలు కూడా ఇలా మిక్సీలో చేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకొని మిక్సీ చేసుకుంటే గ్రేవీ వస్తుంది అనమాట. మరి మనం రైస్లో కలుపుకుంటాకైతే గ్రేవీ కావాలి కదా. ఇలా ఉల్లిపాయలు వేపుకున్న తర్వాత ముద్ద చేసుకుని పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయలు మిక్సీ చేసుకున్నాం కదా, అది కూడా వేసాను నేను. బాగా మగ్గింది. మగ్గిన తర్వాత ఇలా పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత నేను ఈ గరిటె పక్కన పెట్టుకొని ఈ పీతలు ఉన్నాయి కదా, మనం పీతలు తయారు చేసుకున్నాం కదా, అయితే కొంతమంది డైరెక్ట్ వేసేస్తారు, నేను అలా డైరెక్ట్ వేసుకోవాలి. కల్లుప్పు కొంచెం ఇందులో ఇలా వేసుకుని కొంచెం సరిపడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలి ఇలాగా. అలాగే కొంచెం కారం కూడా ఇలా వేసుకోవాలి. ఇలా ఎందుకంటే ఇలా కలుపుకొని వేసుకుంటారు, ఆ పీతలకు అనేది బాగా పడుతుంది అన్నమాట ఉప్పు కారం అనేది. తీసుకున్నాను కదా, ఇలా ఇందులో వేసుకోవాలి. తీసుకుని ఇలా వేసుకోవడం వల్ల ఇందులోకి పడుతుంది అన్నమాట. ఇలాగ కొంచెం వేసుకుని ఇలాగ దీంట్లో వేసేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఇందులో వేసుకోవాలి. చూడండి నేనైతే ఇలా వేస్తాను. ఇందులో కొంచెం వాటర్ వేసుకుని ఇలా అంటే కొంచెం గిన్నె కడిగిన నీళ్ళు వేస్తాం కదా, అలాగే వేసుకుని ఇలా కలుపుకోవాలన్నమాట బాగా. చూడండి ఇలా ఉప్పు కారం ఇవన్నీ వేసేసి ఇలా కలుపుకుంటే చాలా పడుతుంది అన్నమాట పీతకి. ఇలా పీతకు పట్టినప్పుడు ఇలా మనం ఇలా చేసుకోవాలి. అయితే నేను కొంచెమే కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, మళ్ళీ దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే నేను కొంచెమే వేసాను ఇందాక, ఉన్నది కొంచెం వేస్తున్నాను ఇప్పుడు. నేను టమాటాలు పేస్ట్ చేసుకుని పెట్టుకున్నాను కదా పక్కనే, ఈ టమాటాలు కూడా ఇలాగే వేసేయాలన్నమాట. ఇలాగ ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలాగా తిప్పుకుంటూ, అంటే ఎందుకంటే ఇలాగా అన్నీ డైరెక్ట్ వేస్తున్నాను, పీతకు అనేది పట్టాలి కదా మనకి, లోపలికి అంతా వెళ్ళాలి. ఉప్పు కారము నానాక ఉప్పు అన్నీ టేస్ట్ వస్తాయి అన్నమాట, ముక్క బాగా పడుతుంది అన్నమాట. ఇలా వేసుకున్నప్పుడు కలుపుకోవాలి. ఇలాగా ఇలా వేసుకుని బాగా చూసారా ఎలాగా ఉడుకుతుందో. అయితే ఇది ఇలాగ సేపు ఉంచుకుని ఇలాగా చూడండి ఎలా ఉందో, కలర్ మంచి కలర్ వచ్చింది కదా. తర్వాత మనకు కారం సరిపోకపోతే వేసుకోవచ్చు. చూపించాను కదా మీకు, ఇలా దగ్గరగా అయితే అయ్యింది కూర. ఇప్పుడు నేను మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాను. చూసాను పీతల కూర ఏంటంటే ఇలాగా ఇలా కలుపుకోవాలి. మనం ఎలా పడితే అలా కలిపితే ఆ పని అవ్వదు. ఇలా కలుపుకోవాలి జాగ్రత్తగా, ఎందుకంటే పీతలు కదా విడిపోతాయి. ఇదిగోండి చూడండి. అయితే నేను కొంచెం మసాలా పొడి తయారు చేసి పెట్టుకున్నాను కదా, ఈ మసాలా పొడి అయితే ఇలా చల్లుకోవాలి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను కదా, ఈ మసాలా పొడి ఎలా చల్లుకోవాలి. నాకైతే కొంచెం కారం తక్కువ అనిపించింది, నేను కొంచెం కారం వేస్తున్నాను, కొంచెమే లైట్గా వేస్తున్నాను చూడండి. అంటే కొంచెం కారం తక్కువలాగా అనిపించింది అనమాట. అలాగే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం మిగిలింది కదా, ఇది కూడా వేసేస్తున్నాను. ఎందుకంటే ఇన్ని వేస్తే కానీ ఆ పీతలకి ఆ టేస్ట్ అనేది రాదనమాట. పీతల కూర అనేది చాలా జాగ్రత్తగా వండుకోవాలి. నేను కొంచెం వాటర్ అయితే తీసుకున్నాను, వాటర్ కూడా వేస్తున్నాను చూసేది అంతే. నేనైతే కూర వండాను కదండి ఇందాక, ఇలా వేసాను, ఇలా దగ్గరికి వచ్చింది. అయితే ఇప్పుడైతే ఇందాక బాగా మీకు ఐటమ్స్ అన్నీ చూపించాను కదా, పీతకు చూడండి ఎలా పట్టిందో. curry అయితే మంచిగా భలే ఉందిలేండి, curry అయితే సూపర్గా ఉడికింది. నాకైతే నోరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు తినేద్దామా, ఎప్పుడెప్పుడు అన్నంలో వేసుకుని curry తిందామని చాలా నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. నాకైతే పీతల curry చాలా ఇష్టంగా వండుతున్నాను, చాలా ఎంజాయ్ చేస్తూ వండుతున్నాను ఈరోజైతే. చూడండి చింతపండు పులుపు అయితే ఇందాక మీకు చెప్పలేదు కదా, కొంచెం చింతపండు పులుపు తీసుకుని కొంచెం వేసుకుంటే కనుక పీతల్లో చాలా బాగుంటుంది. ఇదిగోండి నేను చింతపండు పులుపు వేస్తున్నాను ఇలాగా. ఈ చింతపండు పులుపు అనేది ఎందుకు వేయాలంటే, చింతపండు పులుపు అనేది ఎందుకు వేస్తున్నానంటే కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా కొంచెం బాగుంటుంది.
కొంచెం టేస్ట్
టేస్టీగా రావాలంటే ఇలాగే వండుకోవాలి curry. కొంచెం నేను పులుపు వేసాను కదా, ఇదిగోండి ఇంకా కొంచెం బాగా దగ్గరికి మగ్గాలి. మగ్గిన తర్వాత ఎగిరిన తర్వాత దగ్గరికి అయిపోయినట్టే. అయితే నేను అన్నీ చూసాను. అయితే లాస్ట్ కొంచెం కరివేపాకు వేసుకోవాలి, 2 రబ్బలు కరివేపాకు అయితే వేస్తున్నాను దీనికి, అలా వేసుకోవాలి.
కొంచెం.
అంతే, పీతల కూర తయారైపోయింది. ఇప్పుడైతే పీతల కూర అయితే రెడీ అయిపోయిందండి. నోరూరించే పీతల కూర అండి. ఎలా ఉన్నదంటే చాలా నోరు ఊరిపోతుంది పీతల కూర చూసి. అయితే ఎప్పుడెప్పుడే తినాలని అనిపిస్తుంది అండి కూర. అయితే నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.